విద్యుత్ సంస్థలో రెగ్యులర్ ఉద్యోగులు, జేఎల్ఎం గ్రేడ్ టూ ఎనర్జీ అసిస్టెంట్లకు సంబంధించి కాంట్రాక్ట్ కార్మికులు, మీటర్ రీడర్స్, అదేవిధంగా గత ప్రభుత్వంలో ఎన్నికైనటువంటి ఎంపికైనటువంటి నూతన షిఫ్ట్ ఆపరేటర్లు, వీళ్ళందరి సమస్యల మీద ఈరోజు పెద్ద ఎత్తున మేము చలో విజయవాడ కార్యక్రమం నిర్వహించాము. గత ప్రభుత్వ కాలంలో రెగ్యులర్ ఉద్యోగులు, కాంట్రాక్ట్ కార్మికులు, ఎనర్జీ అసిస్టెంట్లు, అదేవిధంగా ఆ ప్రభుత్వంలో ఎంపికైనటువంటి నూతన షిఫ్ట్ ఆపరేటర్లు కూడా అనేక రకాల సమస్యలను ఎదుర్కొన్నారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అయినా కూడా మా సమస్యలు పరిష్కారం అవుతుందని చెప్పి దాదాపు ఈ సంవత్సర కాలంలో ప్రభుత్వం దృష్టికి అనేక విషయాలు తీసుకెళ్ళాము. మా న్యాయమైనటువంటి సమస్యలను ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం పరిష్కరించాలని, యాజమాన్యం వీటన్నిటిని పరిశీలించి పరిష్కరించాలని చెప్పేసి ఈరోజు పెద్ద ఎత్తున మేము చలో విజయవాడ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. ఈరోజు విద్యుత్ సంస్థలో సుమారుగా ముప్పై వేల మంది కాంట్రాక్ట్ కార్మికులు పనిచేస్తూ ఉన్నారు, నాలుగు వేల మంది మీటర్ రీడర్లు పనిచేస్తూ ఉన్నారు, ఏడు వేల మంది ఎనర్జీ అసిస్టెంట్లు పనిచేస్తున్నారు, అదేవిధంగా రెగ్యులర్ ఉద్యోగులు పనిచేస్తూ ఉన్నారు. గత ప్రభుత్వంలో మొత్తం విద్యుత్ సంస్థలో పనిచేస్తున్నటువంటి అనేక రకాల తరగతులకు సంబంధించినటువంటి ఉద్యోగులందరూ, కార్మికులందరూ పెద్ద ఎత్తున నష్టపోయారు. ఒక విధ్వంసకరమైనటువంటి విధానాల వల్ల పెద్ద ఎత్తున దెబ్బతిని ఉన్నారు. వాళ్ళందరికీ సంబంధించిన సమస్యలు ఈ ప్రభుత్వంలో పరిష్కారం అవుతుందని చెప్పేసి మేము ఆశిస్తా ఉన్నాం. అందుకనే ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వానికి మేము చెప్పదలుచుకుంది ఏమంటే, మీకు ఇప్పటికే అనేక సందర్భాల్లో రిప్రజెంటేషన్స్ ఇచ్చాము, మా యొక్క బాధలు, మా యొక్క సమస్యలన్నీ కూడా మీకు విన్నవించాము. తక్షణం రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా యాజమాన్యం మేము ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్ ఉన్నటువంటి సమస్యలన్నీ సానుకూలంగా పరిశీలించి వాటన్నిటిని పరిష్కరించాలని చెప్పేసి ఈరోజు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆ రకంగా ప్రభుత్వం ముందుకు రాకపోతే మా ఉద్యమం తీవ్రతరం చేస్తామని కూడా చెప్తున్నాం. ఇప్పటికే యాజమాన్యానికి, మంత్రి గారికి కూడా అనేక సార్లు మేము విన్నవించున్నాం, పరిష్కారం చేస్తామంటున్నారు, కానీ ఒక్కటి కూడా పరిష్కారం కాలేదు. కాబట్టి ఇప్పటికైనా కూడా కాలయాపన చేయకుండా, తాత్సారం చేయకుండా, ఉద్యోగులు, కార్మికులు వాళ్ళ జీవితాలు తాడుకోకుండా ఈ కూటమి ప్రభుత్వం వెంటనే స్పందించాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ ఆ రకంగా స్పందించకపోతే రాబోయే కాలంలో విద్యుత్ సంస్థలో ఉన్నటువంటి సంఘాలన్నింటినీ కలుపుకొని అవసరమైతే రాష్ట్ర వ్యాప్త సమ్మెకు కూడా మేము పోవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం. సరే, కాంట్రాక్ట్ కార్మికుల సమస్యల్ని, ఉద్యోగ కార్మికుల ఐక్యత, సమాన పనికి సమాన వేతనం, నూతన ఆపరేటర్ అందరికీ పాత ఆపరేటర్ జీతాలు, మీటర్ రీడర్లందరికీ ఉద్యోగ భద్రత, అసిస్టెంట్లందరికీ ఏపీఎస్ఈబీ పాత సర్వీస్ రూల్స్ ఉన్నాయి.